ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుపతికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ అభిమాని కౌశిక్ మృతి చెందాడు. గత కొంతకాలం నుంచి క్యాన్సర్తో బాధపడుతున్న కౌశిక్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే గతంలో కౌశిక్ వీడియో కాల్ చేసిన జూనియర్ ఎన్టీఆర్ కౌశిక్ ధైర్యం చెప్పాడు. చికిత్సకు తన వంతు సాయం అందిస్తామని కూడా భరోసానిచ్చారు. నువ్వు ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నీకోసం నేను కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను, మేమంతా కూడా నువ్వు బాగుండాలి అని కోరుకుంటున్నా, వీలు చూసుకుని నేను ఖచ్చితంగా కలుస్తాను, నువ్వు పూర్తిగా కోలుకో, కలిసి ఇద్దరం దేవరా చూద్దామని తెలిపాడు తారక్. అలాగే కౌశిక్ తల్లితో కూడా మాట్లాడి ధైర్యం చెప్పారు ఎన్టీఆర్.
నువ్వు జాగ్రత్తగా, నాకు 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 నువ్వు నవ్వుతుంటే చాలా బాగుంది.
నాకు నిజంగా
అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించాలి.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమేమదు, నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం, నేను నేనవని, నా పిల్లలవని, ప్రణతి అవని, మేము అందరూ నీ గురించి నువ్వు బాగుండాలని కోరుకుంటూ ఉంటాం ప్రతిరోజు.
Thank you so much అన్న. సంబంధించినటువంటి కౌశిక్
తిరుపతిలోని వినాయక్ సాగర్ వద్ద నివాసం ఉంటున్న సరస్వతి దంపతుల కుమారుడు కౌశిక్ జూనియర్ ఎన్టీఆర్ కు వీరాభిమాని. డిగ్రీ రెండో సంవత్సరం తిరుపతిలోని ఎమరాల్డ్స్ కళాశాలలో చదువుతున్నాడు. అకస్మాత్తుగా జ్వరం పీడితుడయ్యాడు. నెలపాటు ఎన్నో ఆసుపత్రులు అమ్మ సరస్వతి నాన్న తిరిగిన సాధారణ జ్వరమే అని వైద్యులు తెలిపారు. అయితే అప్పట్లో స్థానిక రుయా ఆసుపత్రిలో ఐదు రోజుల పాటు అడ్మిట్ చేశారు. డాక్టర్లు ఐదు రోజుల పరీక్షల అనంతరం ప్రాణాంతక వ్యాధి వచ్చినట్లుగా గుర్తించారు. బోన్ మ్యారో టెస్టు నిర్వహించాలని సూచనలు చేశారు. స్విమ్స్ లోని ఆంకాలజీకి రెఫర్ చేశారు. ఇంతలోనే అబ్బాయి కాళ్ళు చేతులు పనిచేయని స్థితిలో ఉన్నాయి. అనంతరం స్విమ్స్ లో కూడా బోన్ మ్యారో టెస్టు నిర్వహించాలని, మేమేం చేయలేమని స్విమ్స్ ఆసుపత్రిలో సైతం స్పష్టం చేశారు. చివరి ప్రయత్నంగా బెంగళూరు ఆసుపత్రిలో చేర్పించి వైద్యం అందించారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే కనీసం అరవై లక్షలు ఖర్చవుతుందని డాక్టర్లు స్పష్టం చేశారు. అంత డబ్బు పెట్టి బతికించే స్తోమత మాకు లేదని, అయితే మా కొడుకు చివరి కోరిక దేవరా సినిమా చూడాలని కోరుతున్నాడని, సినిమా విడుదలయ్యేంత వరకు తన కొడుకును కాపాడేందుకు దాతలు ముందుకు రావాలని కౌశిక్ తల్లి సరస్వతి అప్పట్లో కన్నీటి పర్యంతమయ్యారు. ఇక అప్పట్లో ఈ న్యూస్ వైరల్ గా మారడంతో జూనియర్ ఎన్టీఆర్ స్పందించడం జరిగింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కౌశిక్ తో మాట్లాడి ధైర్యం చెప్పారు ఎన్టీఆర్. ఇలా అప్పటి నుంచి ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కౌశిక్ క్యాన్సర్ తో పోరాడలేక మృతి చెందాడు. తాజా సమాచారం ప్రకారం నిన్న పదకొండు గంటలకు కౌశిక్ మరణించినట్లుగా తెలుస్తోంది. ఇక విషయం తెలిసిన తారక్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అతని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు.